హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటాను. ఇది మా చెల్లెలోళ్ళు ఇంట్లో చిన్న గార్డెను. టమాటాలు, ఫారం టమాటాలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుంది. ప్రకృతికి మనం ఏమిస్తున్నామో తెలియటం లేదు. ఇవి రోజా చెట్టు. రోజా పువ్వులు చిన్న చిన్నవి మరిన్ని వస్తాయి దీంట్లో. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, బాగుంది కదా. మొగ్గలన్నీ చేరి ఒక పదహైదు దాకా ఉండి. ఇది ఆమ్రం మల్లెపువ్వు అని అంటారు. చుక్కల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. పువ్వులకు ఉండే అందము ఈ ప్రకృతిలో దేనికి లేదు. ఇప్పుడు ఇది జామ చెట్టు. జామకాయ, ఒక్క జామకాయ యాభై రూపాయలు అరవై రూపాయలు రేట్ చేస్తుంది. అలాంటి చెట్టే ఇది. కొత్తిమీర ధనియాలు వేసినట్లుంది, కొత్తిమీర వచ్చింది. ఏమేమో మంచి మంచి చెట్లు. ఇది ఏం మొక్క తెలియట్లేదు, ఏమో కాయల్లాగున్నాయి. చూసాకైతే అందంగా ఉంది చెట్టు, మొక్క. చెట్టు అని అలవాటే నాకు, మొక్క. అదేమో ఏమో ఆకది మొక్క తెలియట్లేదు. బా గ్రీన్ గ్రీన్గా ఎంత బాగుందో ఆకు. అది ఏం మొక్క తెలీదు. ఇది చూడండి పప్పాయ. పాట్లో పప్పాయ చెట్టు వేసింది మా చెల్లెలు. అవి పండ్లు వస్తాయేమో చూడాల. రోజా రోజా మొక్క అనుకుంటా. ఇది వచ్చి సీతాఫలము. ఏం సీతాఫలమో తెలియదు. ఇది వస్తే చూపిస్తాము. బాగుంది గ్రీన్ గ్రీన్గా. గ్రీన్గా ఉంటే చాలు నాకు. పువ్వులు కాయలు ఏం రాబండ్లే.
ఇది ఏం మొక్క తెలియలేదు, అయితే అన్నీ యూస్ఫుల్ మొక్కలే. ఇవన్నీ పేర్లు తెలియలేదు. అయితే బాగా అందంగా ఉంది మొక్కలంతా. ఇది దీని పేరేమో అంటారు, ఈ షుగర్కి అంతా తినేది పువ్వు అది. ఇది దానిమ్మ దానిమ్మ మొక్క వచ్చింది. అవన్నీ పువ్వులన్నీ కోస్తే ఒకరోజు పూజకి సరిపడా ఉన్నాయి. బెటరే కదండి. చూడు అన్నీ చాలు కదా పూజకి, ఏం పది మొలాలు ఏ పని లేదు. మనం ఫ్రెష్గా పెంచుకొని దేవుడికి వేస్తున్నామంటే అదొక సాటిస్ఫాక్షను. ఎంత అందంగా ఉన్నాయంటే అవి షుగర్కి తింటారంట అవి, అవి పింక్ కలర్ పువ్వులు. రోజా పువ్వులైతే అందంగా కనిపిస్తున్నాయి. ఎట్లయినా.